Kurnool జిల్లా ఆదోనిలో సినీ హీరో అల్లు అర్జున్ జన్మదినాన్ని పురస్కరించుకుని ఆయన అభిమానులు ఓ ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆదోని ప్రభుత్వ ఆసుపత్రిలోని బ్లడ్ బ్యాంక్లో అల్లు అర్జున్ ఆదోని సేవ సమితి ఆధ్వర్యంలో పదిహేను మంది అభిమానులు రక్తదానంలో పాల్గొన్నారు. రక్తదానం అనంతరం కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరిపారు. ఈ సందర్భంగా అభిమాన సంఘం అధ్యక్షుడు చందు మాట్లాడుతూ, ఫ్యాన్స్ అంటే కేవలం సినిమా రిలీజ్ టైంలో బాణాసంచా పేల్చడం, బైక్ ర్యాలీలు చేయడం మాత్రమే కాదు, అవసరమైన సమయంలో సమాజానికి సేవ చేయడం మేం ప్రాముఖ్యతనిస్తాం. అల్లు అర్జున్ అభిమానులు ఎల్లప్పుడూ ముందుంటారు అని తెలిపారు. ప్రతి సంవత్సరం ఈ వేడుకలు క్రమంగా కొనసాగుతాయి. మధ్యాహ్నం ఎమ్మిగనూరులో అన్నదానం, సాయంత్రం ఆదోని సాయిబాబా థియేటర్లో కేక్ కటింగ్ కార్యక్రమం జరగనున్నట్లు పేర్కొన్నారు. ఈ వేడుకలను విజయవంతం చేయడానికి ఆదోని నుండి పెద్ద ఎత్తున అభిమానులు తరలిరావాలని అభిమానులు కోరుతున్నారు.
ఈరోజు Allu Arjun ఐకాన్ స్టార్ బర్త్డే సందర్భంగా ఈరోజు మనము బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. అన్ని దానాల కన్నా రక్తదానం గొప్పదని మన మెగాస్టార్ చిరంజీవి గారి స్ఫూర్తితో తీసుకొని అల్లు అర్జున్ గారి కోసం మెగాస్టార్ స్ఫూర్తితో ఈరోజు మేము బ్లడ్ రక్తదానం చేయబడింది. దాదాపు పదహైదు మంది రక్తదానం చేస్తున్నాం. ఇలాంటి ఇంకా కార్యక్రమాలు ఎన్నో చేయాలని, ముందు ముందు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు మా అల్లు అర్జున్ సేవా సమితి ఆదోని అల్లు అర్జున్ ఫ్యాన్స్ తరఫున ఖచ్చితంగా ఇంకా ముందు ముందు చాలా మంచి మంచి ప్రోగ్రామ్ చేయాలని మేము ఆశిస్తూ, ఇలాగే మా పిల్లలంతా మాకు సపోర్ట్ చేయాలని ఆ దేవుని కోరుకుంటూ ఈరోజు మా అల్లు అర్జున్ ఐకాన్ స్టార్ బర్త్డే సందర్భంగా ఆయనకు అభినందనలు తెలుపుతున్నాము. మూడో Allu Arjun icon star Allu Arjun birthday సందర్భంగా ఈరోజు మేము ఆదోనిలో మన గవర్నమెంట్ మెయిన్ హాస్పిటల్లో రక్తదానం చేయాలని అనుకున్నాము. అందరు కలిసి అందరు కలిసి స్వచ్ఛందంగా పదిహేను మంది రక్తదానం చేస్తున్నాము. చాలామంది అయిపోయింది, ఇంకా కొంతమంది ఇవ్వాల్సి ఉంది ఇస్తున్నారు. ఈరోజు ముఖ్య విషయం ఏమనగా ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా అన్నదాన కార్యక్రమం కూడా పెట్టుకున్నాం మధ్యాహ్నం ఎమ్మిగనూరు ఎమ్మిగనూరులో అల్లు అర్జున్ సేవా సమితి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఉందన్న. ఇప్పుడు ఒంటి గంటకి అక్కడికి వెళ్తున్నాము. సాయంత్రం మరి కే కేక్ కటింగ్ కేక్ కటింగ్ ఉంది బర్త్డే సినిమా థియేటర్లో, సాయిబాబా థియేటర్ అన్న, మన ఆదోని సాయిబాబా థియేటర్లో సాయంత్రం ఆరున్నరకి కేక్ కటింగ్ ఉందన్న. అక్కడ అందరూ వేరే అభిమాన మన అభిమానులతో కలిసి గ్రాండ్గా చేసుకుంటున్నాము. ఇది మనం ఏదంటే ఒక అభిమానిగా, ఒక ఫ్యాన్స్ ప్రెసిడెంట్గా ఏదైనా సేవా కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో మేము ఈరోజు ఇప్పటికిప్పుడు నిర్ణయించుకున్నాం. మనం ఏది లేదు, వేరే ఏదో అనుకున్నాం కుదరలేదు, ఉన్న ఉన్న దాంట్లో చేద్దామని మాకు పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ కూడా వచ్చినాయి. ఏదో ఉన్న దాంట్లో చేయండి అంటే ఏదో బ్లడ్ అన్న గవర్నమెంట్ హాస్పిటల్లో బ్లడ్ ఇస్తే బాగుంటుంది, తక్కువ ఉందని ఆదోని ఆదోని గవర్నమెంట్ హాస్పిటల్లో మొత్తం పదిహేను మంది అన్న. అన్ని అన్న ఆ, ముందు ముందు ఇంకా మంచి మంచి సినిమా రావాలని, మంచి ఆ, మంచి సేవా కార్యక్రమాలు చేయాలని, భవిష్యత్తులో ముందు ముందు బాగుండాలని కోరుకుంటున్నాం అన్న. హ్యాపీ బర్త్డే అల్లు అర్జున్ అన్న.
ఈరోజు యూత్ ఐకాన్ స్టార్ అయినటువంటి అల్లు అర్జున్ గారి బర్త్డే సందర్భంగా ఆదోనిలో ఉండే అల్లు అర్జున్ ఫ్యాన్స్ అందరూ దాదాపుగా ఒక పదహైదు మంది వరకు ఈరోజు ఇక్కడ ఆదోని ఏరియా హాస్పిటల్ బ్లడ్ బ్యాంక్లో రక్తదానం చేయడం జరిగింది. దాదాపుగా మనం చూసుకున్నట్టయితే ఎంతో మంది సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు. అలాంటి దాంట్లోన ప్రత్యేకంగా ముందున్నటువంటి మా హీరో అల్లు అర్జున్ అల్లు అర్జున్ గారికి ప్రత్యేకంగా హృదయపూ హృదయపూర్వకంగా ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ముందు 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 రాబోయే కాలంలో అల్లు అర్జున్ అల్లు అర్జున్ గారి పేరు మీద ఖచ్చితంగా చేస్తాము, చేస్తూనే ఉంటాము. దయచేసి ప్రతి ఒక్కరూ మన హీరో గారి బర్త్డే ఉందంటే బాణాలు కానీ బైక్ ర్యాలీలు కానీ ఇలాంటివి కాకుండా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో ముందుకు తీసుకురావాలని ప్రత్యేకంగా మేము కోరుకుంటున్నాము. దాదాపుగా ఇక్కడ పదహైదు మంది ఇచ్చిన రక్తాన్ని ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీకి అయితేనేమి, యాక్సిడెంట్ అయిన పేషెంట్కి అయితేనేమి, తలసీమియా పిల్లలకైతేనేమి యూజ్ చేయడం జరుగుతుంది. అలాంటి కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ఎమ్మిగనూరులో అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. అలాగే సాయంత్రం సాయిబాబా థియేటర్లో కేక్ కటింగ్ కూడా ఉంటుంది. ఆదోని అల్లు అర్జున్ ఫ్యాన్స్ అందరూ వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. నా పేరు రమేష్, ఆదోని అల్లు అర్జున్ ఫ్యాన్.